దేశభక్తి గీతం దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నింపవోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నింపవోయ్. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేలు కూర్చి జనులకు చూపవోయ్. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేలు కూర్చి జనులకు చూపవోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్తులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. చెట్టపట్టాల్ పట్టుకొని దేశస్తులంతా నడవవలెనోయ్.
అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్.